ప్రస్తుత కూటమి ప్రభుత్వం జనాలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు డాక్టర్ KA Paul తీవ్రంగా విమర్శించారు. కేవలం 9 నెలలకే ఈ ప్రభుత్వం పూర్తిగా కుదేలైందని, ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని ఆరోపించారు. ప్రజలకు ఎన్నో ఆశలు చూపించి వాటిని నెరవేర్చకుండా మోసం చేశారని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా నీకు 15,000 అందిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క రూపాయిని కూడా ఇవ్వలేదని దుయ్యబట్టారు. 6 మంది పిల్లలుంటే 90,000 వస్తాయని చెప్పారు. కానీ 90 రూపాయలు కూడా రాలేదు అంటూ తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. KA Paul మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలు పూర్తిగా కాగితాలకే పరిమితమయ్యాయని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు, నిరుద్యోగులకు ఎటువంటి ఆర్థిక సహాయం అందడం లేదని, దానివల్ల ప్రజల్లో తీవ్ర అసంతృప్తి పెరిగిందని చెప్పారు. ప్రజలు ఎవరినీ మోసం చేయలేరు, తప్పనిసరిగా బుద్ధి చెబుతారు అని ఆయన హెచ్చరించారు. ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో ఉంచుకుంటే వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి గట్టి ఎదురుదెబ్బ తప్పదని KA Paul అంచనా వేశారు. ప్రజలు మోసపోయారని, వారు మరింత అవగాహనతో తమ నిర్ణయాన్ని తీసుకోవాలని సూచించారు. నిజమైన ప్రజా సేవకులకే ప్రజలు ఓటు వేయాలి. హామీలు నెరవేర్చని ప్రభుత్వానికి పాఠం చెప్పాల్సిన సమయం వచ్చింది అని ఆయన అన్నారు. ప్రస్తుత పాలనపై విమర్శలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ప్రజల నమ్మకాన్ని కోల్పోతున్న కూటమి ప్రభుత్వం తన హామీలను అమలు చేయడంలో ఏ మేరకు ముందుకు సాగుతుంది అనే ప్రశ్నకు సమాధానం త్వరలోనే తెలుస్తుంది.
ఇక్కడ విశాఖపట్నంలోన లేదు, కూటమి సపోర్ట్ చేశారు ఎవరో ఇండివిజువల్స్ కొంతమంది బయటకు వచ్చారు. కానీ ఆయన ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్సీ మాస్క్ మీరు చూశారు కదా, 2 వారాల క్రిందటే ఇదే కాన్ఫరెన్స్ హాల్లో నన్ను వాళ్ళు అనేక మంది కలిశారు, బ్లెస్సింగ్స్ అడిగారు. 2 సార్లు నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడాను, మీరు గెలాలని కోరుకున్నాను, ఆయన గెలిచారు, అది సంతోషం. కానీ ఇక్కడ బాధ ఏంటంటే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చనందుకు అధికారంలో ఉంటుండగా సంవత్సరం దాటకముందే కూటమి కథం. మీరు వినండి, ఇంకెంతకాలం డ్రామాలు ఆడతారు వీళ్ళు, ఈ కూటమి నాయకులు? ఎన్నిసార్లు నేను చెప్పాను, 30,000 మంది మహిళలు మిస్ అయిపోయారు, ఆ మహిళల్ని తీసుకొచ్చేస్తామని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడు. నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నారు, మాట్లాడరు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృత అన్నారు, మాట్లాడరు. మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000, మీరు ఆరుగురు ఉంటే 90,000 అన్నారు. 90 రూపాయలు ఎవరికి ఇవ్వట్లేదు. అన్నీ తెలుసుండి అబద్ధాలు ఎందుకు ఆడారు? అన్నీ తెలుసుండి నేను అప్పుడు చెప్పాను వందల సార్లు, 100 సార్లు కాదు, వందల సార్లు ఏం చెప్పాను? జాబు రావాలంటే బాబు రావాలన్నారు. కాదు, జాబు పోవాలంటే బాబు రావాలి, ఉన్న జాబులు కూడా పోతున్నాయి. జాబు రావాలంటే పాలు రావాలి. ఎందుకు ఇప్పుడు జాబు? చంద్రబాబుని 40 సంవత్సరాలు చూసాం, జగన్మోహన్ రెడ్డిని 5 సంవత్సరాలు చూసాం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.